అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు మంచి ఒక హెల్తీ అయిన బ్రేక్ఫాస్ట్ కాంబో చూడబోతున్నాం. మంచి హెల్తీ అయిన సజ్జల దోశలతో పాటు టేస్టీ అయిన putnala chutney, పర్ఫెక్ట్ కాంబో అండి. సో రండి ఎలా చేయాలో చూద్దాం. సజ్జల దోశ కోసం నేను ఒక పెద్ద బౌల్లో ఒక కప్ అంత సజ్జలు తీసుకుంటున్నాను. ఇది 250 ml cup. ఇందులో సరిపడా నీళ్లు పోసి వీటిని కనీసం 4 గంటలు నానబెట్టాలి. ఇంకొక బౌల్లో అరకప్ అంత మినప్పప్పు వేసి పావు కప్ అంత బియ్యం కూడా వేయాలి. ఇందులో 1 టీ స్పూన్ అంత మెంతులు కూడా వేసి అంత శుభ్రంగా ఒక్కసారి కడగాలి. వీటిని కడిగిన తర్వాత బౌల్లో సరిపడా నీళ్లు పోసి 4 గంటల సేపు నానబెట్టాలి. నానిపోయిన పదార్థాలు అన్నిటిని మిక్సర్ జార్లో వేసి పిండి రుబ్బుకోవచ్చు. సో ముందుగా నీళ్లు వెంపేసి సజ్జల్ని ఒక మిక్సర్ జార్లో వేస్తున్నాను. ఇందులో కొన్ని నీళ్లు పోసి మొత్తం మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. ఎడ్జెస్లో ఉన్న వాటిని కూడా తీసి ఇంకొన్ని నీళ్లు పోసి ఇంకొకసారి పిండిని స్మూత్గా అయ్యేట్టు రుబ్బాలి. చూస్తున్నారు కదా, ఇందులో పలుకులు లేకుండా ఇలా స్మూత్గా అయ్యేట్టు రుబ్బి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో నానబెట్టిన మినపప్పు, బియ్యం వేసి కొన్ని నీళ్లు పోసి రుబ్బాలి. మూత తెరిచి ఎడ్జెస్లో అంటుకున్న పప్పుని మధ్యలో వేసి కొన్ని ఎక్స్ట్రా నీళ్లు పోసి బాగా స్మూత్గా రుబ్బాలి. అలా అని నీళ్లు ఎక్కువగా పోస్తే పిండి మరీ జారుగా అయిపోతుంది. అందుకే కొద్ది కొద్దిగా నీళ్లు పోయాలి. ఇప్పుడు ఈ మినపప్పు పిండిని సజ్జల పిండిలో వేసి 1 టీ స్పూన్ అంత ఉప్పు వేసి అంతా బాగా కలపాలి. మీకు కావాలంటే వీటన్నిటిని ఒక టేబుల్ టాప్ గ్రైండర్లో వేసి కూడా రుబ్బుకోవచ్చు. అప్పుడు పిండి ఇంకా ఫ్లఫీగా వస్తుంది.
సో ఇదంతా మీరు బాగా కలిపేసిన తర్వాత పక్కన పెట్టి పిండిని కనీసం 8 గంటల పాటు పులియపెట్టాలి. నేనైతే రాత్రంతా ఈ పిండిని పక్కన పెట్టి ఉంచాను. ఆ తర్వాత చూస్తున్నారు కదా, పిండి చక్కగా పులిసింది. ఇది బాగా గట్టిగా ఉంది కాబట్టి ఇందులో కొన్ని నీళ్లు పోసి నేను డైల్యూట్ చేస్తున్నాను. కొద్ది కొద్దిగా నీళ్లు యాడ్ చేస్తూ మామూలు దోశ పిండిలానే దీన్ని తయారు చేయాలి. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ ఇదే అండి. ఇప్పుడు దోశలు వేసుకోవచ్చు. ఒక పెనాన్ని వేడి చేసి దాని మీద ఒక గరిటెతో పిండి వేసి మామూలు దోశల్లానే పల్సగా ఉండేట్టు తిప్పాలి. దీనికి చుట్టూ మంచి ఫ్లేవర్ కోసం నేను నెయ్యి వేస్తున్నాను. మీకు నెయ్యి వద్దనుకుంటే నూనె వేసుకోవచ్చు. ఇది ఒకవైపు మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత రెండో వైపుకి కూడా తిప్పి కాల్చాలి. దోశ రెండు వైపులా బాగా కాలిన తర్వాత బయటికి తీసేయచ్చు. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే హెల్తీ సజ్జల దోశ తయారైనట్టే. దీన్ని మీకు నచ్చిన చట్నీతో లేదంటే సాంబార్తో వేడిగా సర్వ్ చేసుకోవచ్చు. వేరే దోశలు చట్నీలు రెసిపీ లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, తప్పకుండా అవి కూడా ఒక్కసారి చూడండి. ముందుగా ఒక ప్యాన్లో 2 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో రఫ్గా కట్ చేసిన 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు వేసి 5 వెల్లుల్లి రబ్బలు కూడా వేయాలి. అలాగే 10 పచ్చిమిరపకాయలు కూడా వేసి ఇదంతా బాగా కలపాలి. మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన పదార్థాలు అన్నిటినీ ఒక మిక్సర్ జార్లో వేసి అరకప్పంత చట్నీ శనగపప్పు కూడా వేయాలి. రుచి కోసం 1.5 టీ స్పూన్ల కల్లుప్పు వేస్తున్నాను. ముందు ఒక్కసారి నీళ్లు పోయకుండా ఇవన్నీ కలిపి గ్రైండ్ చేయాలి. ఇప్పుడు కొన్ని నీళ్లు పోసి ఇదంతా మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. చూస్తున్నారు కదా, చట్నీ ఇంత స్మూత్గా ఉండలు లేకుండా రుబ్బి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెడుతున్నాను. చట్నీలోకి తాలింపు కోసం ఒక వెడల్పాటి ప్యాన్లో నేను 3 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు వేసి వేయించాలి.
ఆవాలు చిటపటలాడిన తర్వాత 2 ఎండుమిరపకాయలు, కొన్ని కరివేపాకులు, 1 టేబుల్ స్పూన్ అంత తరిగిన సాంబార్ ఉల్లిపాయలు కూడా వేసి వేయించాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత రుబ్బిన చట్నీని ప్యాన్లో వేసి కలపాలి. ఇది నీళ్ల చట్నీ కాబట్టి కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ దీన్ని డైల్యూట్ చేయాలి. నేను మొత్తం మీద ఇందులో 3 కప్పంత నీళ్లు పోసాను. చూస్తున్నారు కదా, ఇది ఇలా జారుగా ఉండాలి. మీకు కావాలంటే ఎక్స్ట్రా నీళ్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ చట్నీని మీరు ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు, సో దీన్ని పక్కన పెట్టుకోవచ్చు. ఈ చట్నీని నేను వేడివేడి ఇడ్లీలతో సర్వ్ చేయబోతున్నాను. మీకు కావాలంటే ఇదే చట్నీని దోశలతో లేదంటే వడలతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇది ఏ టిఫిన్కైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చూస్తే ఇందులో కొబ్బరి వేయనే లేదు. సో ఇది No Coconut chutney recipe. ఇందులో కొబ్బరి లేకపోయినా కూడా సింపుల్గా ఈ చట్నీ చేసుకోవచ్చు. ఈ బ్రేక్ఫాస్ట్ కాంబోని మీరు సాయంకాలం టిఫిన్ కూడా చేసుకోవచ్చు, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.